మనలో దేవుడు ఉన్నాడని నమ్మేవారిని ఆస్తికులు అంటారు. దేవుడు లేడని అనే వారిని నాస్తికులు అంటారు. అలాగే యూదులలో కూడా రెండు రకాలు వారు ఉన్నారు. మొదటి రకం వారు మరణించిన తర్వాత జీవితము, పునరుత్థానము ఉందని, ఆత్మకు మరణము లేదని అని నమ్మేవారు ఉన్నారు. అటువంటి వారిని పరిసయ్యులు అంటారు. రెండో రకం వారు మరణించిన తర్వాత జీవితం, పునరుత్థానం లేదని, ఆత్మ లేదని చెప్పేవారున్నారు. వారిని సద్దూకయ్యులు అంటారు. ఒకసారి సద్దూకయ్యులు యేసు వద్దకు వచ్చి, ఒకడు పెళ్లి చేసుకుని పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు ఆమెన పెళ్లి చేసుకుని సంతానం కలగ చేయవలెనని మోషే ధర్మశాస్త్రంలో చెప్పియున్నాడు కదా. అలాగనే మా సద్దూకయ్యులలో ఒకనికి ఏడుగురు సంతానములు కలరు. మొదటివాడు పెళ్లి చేసుకొని సంతానం లేక చనిపోయాడు. రెండోవాడు ఆమెను పెండ్లి చేసుకొని అతను కూడా సంతానం లేక చనిపోయెను. అలాగే మిగిలిన వారు కూడా ఆమెను పెళ్లి చేసుకుని సంతానం లేక చనిపోయరి. అలాగే ఏడుగురు చనిపోయిరి. తర్వాత ఆమె కూడా మరణించెను. పునరుత్థానమున ఆమె తిరిగి బ్రతికినప్పుడు ఆ ఏడుగురిలో ఆమె ఎవరికి భార్య అగును అని వారు యేసును అడిగిరి. పునరుత్థానమందు ఎవరూ పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు. వారు పరలోకమందున్న దూతలు వలె ఉంటారు. నేను సజీవులకే దేవుడును, మృతులకు దేవుడును కాను అని యేసుప్రభువు చెప్పెను.